హలో అండి, welcome to my healthy cooking. ఈరోజు మన హెల్దీ కుకింగ్లో రెస్టారెంట్కి ఏమాత్రం తగ్గకుండా దమ్ బిర్యానీ ఎలాగో చూసేద్దాం. దమ్ బిర్యానీ అంటేనే దమ్ దమ్ పట్టించే బిర్యానీ. అలాంటి దమ్ బిర్యానీ నా స్టైల్లో ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలో చూస్తున్నారు కదండి, నేనైతే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా 70% ఉడికించాను. Beans, carrot, potato, baby corn, kaju, పచ్చి బఠానీ, ఒక 2-3 పచ్చిమిర్చి, ఇవన్నీ 70% ఉడికించాను. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసేసి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఉడికించిన వెజిటేబుల్స్ అన్నీ కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్, కొంచెం కారం పొడి వేసేసి 2 కప్స్ పుల్లటి గడ్డ పెరుగుని యాడ్ చేయాలి. ఆ పెరుగు మొత్తం కూడా వెజిటేబుల్స్ అన్నీ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత నేనైతే హెల్దీ అండ్ కలర్ కోసం కుంకుమ పువ్వు యాడ్ చేశానండి. అది ఆప్షనల్, లేని వారు స్కిప్ చేయండి. ఇంకా కర్రీని కొంచెం పక్కకు పెట్టేసి బాస్మతి రైస్లో లవంగా, దాల్చిన చెక్క, షాజీరా, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ వేసి ఉడికించి చల్లార్చుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కర్రీ, కొంచెం రైస్, కొంచెం కర్రీ, కొంచెం రైస్ అలా 3 స్టెప్స్ వేసుకున్నాను. 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేశాను. అంతే, చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ దమ్ బిర్యానీ రెడీ. మీరు ఇదే విధంగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే నెమ్మదిగా కర్రీని మొత్తం కలుపుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. మొత్తం కర్రీ కలిపితే పులావ్లా అయిపోతుంది. అలాగే సర్వ్ చేసుకుంటే దమ్ బిర్యానీ అవుతుంది, అంతే కదా. దీనికోసం అయితే మిర్చి కసాలా, రైతా, టమాటో రసం అయితే చేశానండి. మిర్చి కసాలా అయితే మస్తు అంటే మస్తు ఉందండి. ఫుల్ వీడియో పెడతాను, నచ్చిన వాళ్ళు చూసేయండి. నా వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం please like and subscribe. Thank you.